అంటే మొదటి శాతకర్ణి అనంతరం శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించడానికి వచ్చినటువంటి ఇంకొక చక్రవర్తి ఎవరంటే మనకి వేదసిరి అండి. ఎవరండి? వేదశ్రీ. ఓకే అండి. సో వేద అంటే మొదటి మొదటి శాతకర్ణి పరిపాలన అనంతరం ఆ రాజ్యాధికారంలోకి వచ్చిన వ్యక్తి అండి వేదశ్రీ అండి. సో మొదటి శాతకర్ణి కాలంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన శాసనం ఏం చెప్పామండి మనం? నానాఘాట్ శాసనం. చాలా ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోవాలి. నానాఘాట్ శాసనాన్ని వేయించింది ఎవరండి? దేవి నాగానిక. నాగానికి అసలు పేరేంటండి? నాగవరదాయని. అయితే నాగానికి రెండు బిరుదులు ఉన్నాయండి. ఆ బిరుదులు ఏంటి అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే యజ్ఞహుతన సుగంధయ, యజ్ఞ హుతన సుగంధయ, ఇంకొక బిరుదు ఏంటండి? దిగవ్రత సుంధయ, దిగవ్రత సుంధయ అండి. ఈ రెండు బిరుదులు కూడా నాగానిక యొక్క బిరుదులు. అయితే శాతకర్ణి పరిపాలన అనంతరం రాజ్యంలోకి వచ్చిన వ్యక్తి ఎవరండి? వేదసిరి అండి. రెండు తర్వాత చక్రవర్తి ఎవరండి? వేద వేదసిరి లేదంటే వేదశ్రీ. వేదసిరి ఎవరండి? వేద సిరి లేదంటే వేదశ్రీ, వేదశ్రీ లేదంటే పూర్ణోత్సంగుడు అండి. ఎవరండి? పూర్ణోత్సంగుడు, పూర్ణోత్సంగుడు, పూర్ణోత్సంగుడు అండి, పూర్ణోత్సంగుడు. సో ఒక ఎవరండి? పూర్ణోత్సంగుడు, పూర్ణోత్సంగుడు. ఓకే అండి. సో ఇదండి. ఎవరు ఈ పూర్ణోత్సంగుడు అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే మొదటి శాతకర్ణి మొదటి శాతకర్ణి మొదటి శాతకర్ణి శాతకర్ణి మరియు నాగానిక యొక్క కుమారుడండి. నాగానిక యొక్క కుమారుడే కుమారుడు ఈ వేదశ్రీ. అయితే ఈ వేదశ్రీ గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి. అంటే మొదటి శాతకర్ణి యొక్క పతనానంతరం, అంటే తన తన పతనానంతరం సో రాజ్యంలోకి వచ్చినటువంటి వేదశ్రీ లేదా వేదశ్రీ లేదా పూర్ణోత్సంగుడి యొక్క వయస్సు చాలా చిన్నదండి. అంటే ఆయన మైనర్ కావటం వల్ల ఆయన పేరు పెట్టి రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి ఎవరంటే దేవి నాగానిక అండి. దేవి నాగానిక శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి మొట్టమొదటి మహిళా చక్రవర్తి ఎవరు అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే దేవి నాగానిక. కాకపోతే ఈ పరిపాలన అంతా కూడా అనాధికారంగా జరిగింది. అంటే వేదశ్రీని పెట్టి ఈవిడ పరిపాలించడం జరిగింది. అంటే శాతవాహన స్త్రీల్లో శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి శాతవాహన రాకుమార్తె ఎవరు అని చెప్పేసి అంటే మనకి నాగానిక అండి.
ఈ నాగానిక మరియు మొదటి శాతకర్ణి యొక్క కుమారుడే ఈ పూర్ణోత్సంగుడు అండి. వేదశ్రీకి ఏమని పేరండి? పూర్ణోత్సంగుడు. ఈ పూర్ణోత్సంగుడు అనే పదం దేన్ని సూచిస్తుందంటే వైదిక మతాన్ని ఆదరించినట్లు సూచిస్తుందండి. వైదిక మతాన్ని వైదిక మతాన్ని వీళ్ళు ఆదరించినట్లు మనకి సూచిస్తూ ఉంది సూచిస్తూ ఉందండి. అయితే సో ఈ వేదసిరి మొదటి శాతకర్ణి అనంతరం వేదసిరి లేదా పూర్ణోత్సంగుడు శాతవాహన రాజ్యాన్ని పరిపాలించినట్లు మనకు ఉన్నటువంటి స్పష్టమైన ఆధారం ఏంటంటే తన తల్లి వేసినటువంటి నానాఘాట్ శాసనం అండి. తన తల్లి అయినటువంటి దేవి నాగానిక వేసినటువంటి ఈ నానాఘాట్ శాసనం ఆధారంగా మొదటి శాతకర్ణి అనంతరం వేదశ్రీ సింహాసనం ఎక్కాడు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చండి. వేదశ్రీ సింహాసనం ఎక్కాడని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈయన ఈ వేదశ్రీ లేదటువంటి ఈ వేదశ్రీ లేదా వేదశ్రీ లేదా పూర్ణోత్సంగుడు ముఖ్యంగా నానా నానాఘాట్ గుహల్లో అండి. ఈ నానాఘాట్ గుహల్లో ఈ నానాఘాట్ గుహల్లో ఏం చేశాడు అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే కొన్ని ప్రతిమలను ముద్రించడం జరిగిందండి. ఈ నానాఘాట్ గుహల్లో ఈ వేదసిరి కొన్ని ప్రతిమలను ముద్రించడం జరిగింది. ఏంటి ఆ ప్రతిమలు మనం చెప్పేసి ఆరు ఆలోచన చేసినట్లయితే శ్రీముఖుని యొక్క ప్రతిమ, శ్రీముఖుని శ్రీముఖుడు మరియు కన్హుడు లేదా కన్హ మరియు తల్లి అయిన నాగానిక. నాగానిక ఎవరండి? శ్రీముఖుడు, కన్హుడు, తల్లి అయిన నాగానిక అండి. నాగానికతో పాటు తాత అయిన త్రణకైరో అండి. తాత అయిన త్రణకైరో తనకైరో ప్రతిమలను ఎక్కడ ముద్రించడం జరిగిందండి? నానాఘాట్ శాసనంలో ముద్రించడం జరిగింది. నానాఘాట్ శాసనంలో ముద్రించడం జరిగిందండి. ఇంత మాత్రమే కాదు, ఈ వేదసిరి కాలంలోనే కళింగ పాలకులైనటువంటి ఖారవేలుడు శాతవాహన సామ్రాజ్యంలో ఉన్నటువంటి బట్టి ప్రోలు అండి, బట్టి ప్రోలుపై దండెత్తాడండి. బట్టి ప్రోలుపై దండెత్తడం జరిగింది. ఈ బట్టి ప్రోలుని మనం ఏమంటామంటే పితుండ అని పిలిచారండి. బట్టి ప్రోలుని మనం ఏం చేశారండి? పితుండ అని పిలిచారండి. పితుండ ఎక్కడ ఉందండి? ఇది గుంటూరులో ఉందండి. గుంటూరు, ఓకేనే, గుంటూరు ప్రాంతంలో ఉండడం జరిగింది. ఓకే అండి. అంటే ఏం చెప్పొచ్చు అండి, ఇతని కాలంలోనే కళింగ ఖారవేలుడు బట్టిప్రోలుపై దాడి చేశాడండి. బట్టిప్రోలుపై దాడి చేశాడు. ఈ బట్టిప్రోలు మనకి బట్టిప్రోలు అప్పుడు ఏమన్నారండి? పితుండ అని పిలిచేవారండి. ఓకే అండి. అయితే ఈ వేదసిరి పతనానంతరం రాజ్యంలోకి వచ్చినటువంటి నెక్స్ట్ శాతవాహన చక్రవర్తి ఎవరంటే స్కంద ఏం చెప్పండి? స్కందస్తంభి అండి. ఎవరండి? స్కందస్తంభి. కన్ స్కందస్తంభి. ఇదండి వేదసిరి గురించి ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి సమాచారం. ఓకే అండి. ఎవరండి వేద మొదటి శాతకర్ణి పరిపాలన అనంతరం శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించడానికి వచ్చినటువంటి ఇంకొక శాతవాహన చక్రవర్తి వేదసిరి లేదా వేదసిరి లేదా పూర్ణోత్సంగుడు అని చెప్పేసి మన మన దేని ద్వారా తెలుస్తుందండి? తన తల్లి అయిన దేవ దేవి నాగానిక వేసినటువంటి నానాఘాట్ శాసనం ద్వారా తెలుస్తూ ఉంది. ఎవరు వేదశ్రీ అని చెప్పి ఆలోచన చేసినట్లయితే ఈయన మొదటి శాతకర్ణి మరియు దేవి నాగానిక యొక్క పుత్రుడు. అయితే మొదటి శాతకర్ణి తన మరణానంతరం రాజ్యానికి వచ్చినటువంటి చక్రవర్తి అయినటువంటి వేదశ్రీ మైనర్ కావటం వల్ల ఆ రాజ్య పరిపాలనా భారం మొత్తం చూసిన వ్యక్తి ఎవరండి అనధికారికంగా? ఆ దేవి నాగానిక. కాబట్టి శాతవాహన చక్రవర్తుల్లో మహిళ మహి శాతవాహన యువరాణిల్లో శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి ఏకైక మహిళా పాలకురాలు ఎవరండి? దేవి నాగానిక. ఇంకేం చెప్పుకున్నామండి? ఈ శాతవాహన మొదటి వేదశ్రీ కాలంలోనే కళింగ ఖారవేలుడు బట్టిప్రోలుపై దాడి చేశారని చెప్పామండి. దాంతోపాటు ఈ వేదశ్రీ ఈ నానాఘాట్ గుహల్లో ఏం చేశారండి? శ్రీముఖుడు, కన్హ, నాగానిక తన తాత అయిన రాటికుల దగ్గర చెందినటువంటి త్రణకైరు యొక్క ప్రతిమలను ఈ నానాఘాట్ గుహల్లో వేయడం జరిగింది. సో దీని తర్వాత పరిపాలనలోకి వచ్చినటువంటి నెక్స్ట్ రాజు ఎవరండి? స్కందస్తంభి అండి. ఎవరండి? స్కందస్తంభి. స్కందస్తంభి. అయితే ఈ స్కందస్తంభి కాలంలోనే గ్రీకు దండయాత్రలను శాతవాహనులు ఓకేనే శాతవాహన సామ్రాజ్యంలోకి గ్రీకు దండయాత్రలు ఎప్పుడు మొదలయ్యాయి? ఏ శాతవాహన రాజు కాలంలో మొదలయ్యాయంటే స్కందస్తంభి కాలంలో అండి. ఓకేండి. ఎవరండి స్కందస్తంభి? స్కందస్తంభి అండి. ఈ స్కందస్తంభి ఎవరి తర్వాత రాజ్యానికి వచ్చాడండి? వేదసిరి తర్వాత రాజ్యానికి వచ్చాడండి. ఓకేండి. గ్రీకు దండయాత్రలు శాతవాహన రాజు అయినటువంటి స్కందస్తంభిలోనే ఆ స్కందస్తంభి కాలంలోనే ప్రారంభమైనాయి అని చెప్పుకోవచ్చండి. ఓకేండి. గ్రీకు దండయాత్రలు ఏ శాతవాహన చక్రవర్తి కాలంలో ప్రారంభమయ్యాయని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే స్కందస్తంభి అండి. స్కందస్తంభి. ఈ స్కందస్తంభి తర్వాత శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించడానికి వచ్చినటువంటి ఇంకో ప్రాముఖ్యమైన రాజు ఎవరంటే రెండవ శాతకర్ణి అండి. ఎవరండి? రెండవ శాతకర్ణి. ఓకేండి. సో నెక్స్ట్ మనం ఏం చూద్దామంటే రెండవ శాతకర్ణికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూద్దామండి. నెక్స్ట్ రాజ్యానికి వచ్చింది ఎవరండి? రెండవ శాతకర్ణి. రెండవ శాతకర్ణి. సో మొదటి శాతకర్ణి తర్వాత రాజ్యానికి వచ్చింది వేదశ్రీ అండి. వేదశ్రీ తర్వాత వచ్చింది ఎవరండి? పూర్ణోత్సవ. అదే వేదశ్రీ అన్న పూర్ణోత్సంగుడు అన్న ఒకటండి. పూర్ణోత్సంగుడు అనే నామధేయం దేన్ని సూచిస్తూ ఉందండి? వీళ్ళు వైదిక మతాభిమానులు అని చెప్పి తెలియజేస్తా ఉందండి. వైదిక మతాభిమానులు. ఈ పూర్ణోత్సంగుడు తర్వాత ఎవరు వచ్చారండి? స్కందస్తంభి. స్కందస్తంభి కాలంలోనే గ్రీకు దండయాత్రలు ప్రారంభమయ్యాయండి. సో తర్వాత వచ్చిన వ్యక్తి ఎవరండి? రెండవ శాతకర్ణి అండి. ఎవరండి? రెండవ శాతకర్ణి. రెండవ రెండవ శాతకర్ణి అండి.
సో రెండవ శాతకర్ణి ఈయన శాతవాహన చక్రవర్తుల్లో ఆరవ రాజు అండి. ఎవరండి? ఆరవ రాజు. ఆరవ రాజు శాతవాహన చక్రవర్తులు ఎవరండి? ఆరవ రాజు అండి. అయితే ఈయన యొక్క ప్రాముఖ్య ఈయన యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే శాతవాహనులందరిలో ఎక్కువ కాలం పరిపాలన సాగించారండి. శాతవాహనులందరిలో ఎక్కువ కాలం పరిపాలన సాగించాడు. ఎన్ని సంవత్సరాలు పరిపాలన సాగించాడంటే ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ పరిపాలించాడండి. ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ పరిపాలించడం జరిగింది. ఓకే అండి, ఫిఫ్టీ ఇయర్స్ పరిపాలించడం జరిగింది. దేని ప్రకారం మనం చెప్పొచ్చు అంటే యుగ పురాణం ప్రకారం చెప్పొచ్చు. ఎందుకు ఇంత సుదీర్ఘమైన పరిపాలన కొనసాగించాడు, ఈయనకు అనుకూలమైన పరిస్థితులు ఏంటి అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే ఆ ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా పుష్యమి బలమైన అంటే తన మొదటి శాతకర్ణి కాలంలో ఉన్నటువంటి బలమైన సామ్రాజ్యాల్లో ఉన్నటువంటి బలమైన రాజులందరూ కూడా అంతరించిపోయారండి. అక్కడ పుష్యమిత్ర శుంగుడు కానీ, ఇక్కడ కళింగ ఖారవేలుడు కానీ మొదలైన రాజులు అంతరించిపోవడంతో ఈయన సులువుగా ఎక్కువ కాలం పరిపాలించినటువంటి జరిగింది. అంటే ఇతనికి ధీటైనటువంటి రాజులు ఎవరు లేకపోవడం చేత సుదీర్ఘమైన పరిపాలన అందించాడని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చండి. ఓకే అండి. అయితే శాతవాహనంలో ఆరువ రాజు ఎవరండి? ఆరువ రాజు ఎవరండి? రెండవ శాతకర్ణి. రెండవ శాతకర్ణి శాతవాహన సామ్రాజ్యాన్ని ఎన్ని సంవత్సరాలు పాలించారండి? యాభై ఆరు సంవత్సరాలు పాలించారండి యుగ యుగ పురాణం ప్రకారం. అయితే శాతవాహనులందరిలో కల్లా అత్యధిక కాలంగా పరిపాలించినటువంటి శాతవాహన చక్రవర్తి ఎవరు అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే రెండవ శాతకర్ణి అండి. అయితే ఈ రెండవ శాతకర్ణి గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఈ రెండవ శాతకర్ణి సాంచీ స్తూపానికి సాంచీ స్తూపానికి స్తూపానికి దక్షిణ తోరణం నిర్మించాడండి. దక్షిణ తోరణం నిర్మించాడండి. సాంచీ స్తూపానికి ఏం చేశాడు? దక్షిణ తోరణాన్ని నిర్మించడం జరిగిందండి. ఓకే అండి. అయితే ఈ రెండవ శాతకర్ణి ఆస్థానంలో ఉన్నటువంటి ఆస్థానికుడు ఎవరంటే ఆ వాసిష్ఠ పుత్ర ఆనందికుడు అండి. ఇతని ఆస్థానికులు ఆస్థానంలో ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరంటే ఆనందుడు, వాసిష్ఠి పుత్ర ఆనందుడు అండి. వాసిష్ఠి పుత్ర ఆనందుడు. ఓకే అండి. రెండవ శాతకర్ణి ఆస్థానంలో ఉన్నటువంటి వాసిష్ఠిపుత్ర ఆనందుడు సాంచి ఈ సాంచీ స్తూపంలో ఉన్నటువంటి ఈ దక్షిణ తోరణంలో ఒక శాసనాన్ని వేశాడండి. ఒక శాసనాన్ని వేయటం జరిగిందండి. ఓకేనండి. సో సాంచీ స్తూపానికి దక్షిణ తోరణాన్ని నిర్మించింది ఎవరండి? సాంచీ స్తూపంలో దక్షిణ తోరణాన్ని నిర్మించింది ఎవరండి? రెండవ శాతకర్ణి అని చెప్పుకున్నాం. రెండవ శాతకర్ణి అని చెప్పుకున్నాం. ఓకేండి. సాంచీ స్తూపానికి దక్షిణ తోరణాన్ని నిర్మించింది ఎవరండి? రెండవ శాతకర్ణి. అయితే ఇతని ఆస్థానానికి చెందినటువంటి ఆనందుడు సాంచీ దక్ష ఆనందుడు ఈ సాంచి దక్షిణ తోరణంపై ఈ సాంచి దక్షిణ తోరణంపై ఒక శాసనాన్ని ముద్రించాడండి. ఒక శాసనాన్ని ముద్రించాడు, ఒక శాసనాన్ని చెక్కించాడని చెప్పేసి మనం ఎక్కువగా అర్థం చేసుకోవచ్చండి. ఓకేనండి. అంత మాత్రమే కాదు, ముఖ్యంగా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రెండవ శాతకర్ణి కాలంలోనే శక శాతవాహన ఘర్షణలు ప్రారంభమైంది. శక శాతవాహన ఘర్షణలు శక శాతవాహన ఘర్షణలు ప్రారంభమైనాయి అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చండి. ఈ రెండవ శాతకర్ణి కాలంలోనే మనకి శక శాతవాహన ఘర్షణలు ప్రారంభమయ్యాయి. అయితే ఈ శకులను మనం రెండు రకాలుగా పేర్కొంటామండి. శకులు మనకి ఎన్ని రకాలండి? రెండు రకాలు. శకులు ఎన్ని రకాలండి? రెండు రకాలుగా పేర్కొంటాం. ఒక మొదటి రకం శకులను ఏమంటామంటే కార్ధమాంక వంశం అండి. శకులు ఎన్ని రకాలండి? రెండు రకాలు. ఫస్ట్ వన్ ఎవరండి? కార్ధమాంక శకులు. కార్ధమాంక శకులు అండి, శకులు, కార్ధమాంక శకులు. రెండో రకం శకులు ఎవరంటే క్షహరాటక వంశం అండి. క్షార్ధమాంక వంశము, రెండు క్షహరాటక వంశం. క్షహరాటక వంశం. ఓకేనే. క్షహరాటక శకులు, కార్ధమాంక శకులు, లేదంటే కార్ధమాంక వంశం, నో ప్రాబ్లం అండి. ఈ క్షహరాటక వంశం అంటే ఏంటి అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే మాల్వా ప్రాంతం అండి. మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి మాల్వా ప్రాంతం. ఏంటండి? మాల్వా ప్రాంతం. ఈ క్షహరాటక వంశం ఎక్కడ పరిపాలించిందంటే మహారాష్ట్ర ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది. మహారాష్ట్ర ప్రాంతం, మహారాష్ట్ర ప్రాంతం. అయితే ఈ కార్ధమాంక వంశంలో గొప్ప చక్రవర్తి ఎవరంటే అంటే రుద్రదాముడు అండి. ఎవరండి? రుద్రదాముడు. రుద్రదాముడు. ఎవరండి రుద్రదాముడు? జునాగఢ్ లేదా గిర్నార్ అనే శాసనాన్ని వేసినవాడు అండి. ఓకే అండి. మొట్టమొదటి సంస్కృత శాసనం అండి. భారతదేశంలో మొట్టమొదటి సంస్కృత శాసనం అయినటువంటి జూనాగఢ్ లేదా గిర్నార్ శాసనాన్ని వేసినటువంటి వ్యక్తే ఈ రుద్రదాముడు. ఈ రుద్రదాముడు ఏ ప్రాంతాన్ని పరిపాలించేవాడండి? మాల్వా ప్రాంతాన్ని. ఈ మాల్వా ప్రాంతాన్ని పరిపాలించిన కార్ధమాంక శకుల్లో గొప్పవాడెవరండి? రుద్రదాముడు. మరి క్షహరాటక వంశం క్షహరాటక వంశం మహారాష్ట్ర ప్రాంతాన్ని పరిపాలించిందండి. ఇందులో ఈ మహారాష్ట్ర పరిపాల మహారాష్ట్ర ప్రాంతాన్ని పరిపాలించినటువంటి ఈ క్షహరాటక వంశంలో గొప్పవాడు ఎవరంటే నహపానుడు అండి. ఎవరండి? నహపానుడు. ఓకే అండి, నహపానుడు. కాబట్టి ఈ క్షహరాటక వంశాన్ని కూడా మనం ఇంకొక రకంగా ఏం చెప్పొచ్చండి, క్షాత్రప వంశం అంటారండి. దీన్ని ఏమంటారండి? క్షాత్రప శకులు అంటారండి. క్షాత్రప క్షాత్రప వంశం, లేదంటే ఇక మహారాష్ట్రలో మహా ఉంది కాబట్టి ఇక్కడ ఏమనొచ్చండి, మహాక్షాత్రప వంశం అంటారండి. మహాక్షాత్రప వంశం. ఈ మహాక్షాత్రప వంశం లేదా శకుల్లో గొప్పవాడు ఎవరండి? నహపానుడు అండి. నహపానుడు. ఓకే అండి, ఈ నహపానుడు.
అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలండి. యుగ పురాణం ప్రకారం రెండో శాతకర్ణి శకులను జయించి మగధ మరియు కళింగ ప్రాంతాలను ఆక్రమించాడండి. ఎవరండి? ఏ పురాణం ప్రకారం? యుగ పురాణం ప్రకారం యుగ పురాణం ప్రకారం యుగ పురాణం ప్రకారం యుగ పురాణం ప్రకారం రెండవ శాతకర్ణి అండి. రెండవ శాతకర్ణి ఏ ప్రాంతాలను జయించాడండి? మగధ మరియు కళింగ ప్రాంతాలండి. మగధ మగధ మరియు కళింగ ప్రాంతాలను జయించి ఎన్ని సంవత్సరాలు పాలించాడండి? టెన్ ఇయర్స్ పరిపాలించడం జరిగిందండి. ఓకే అండి, ఏం చెప్పుకోనండి, ఈ యుగ పురాణం ప్రకారం రెండవ శాతకర్ణి ఈ శకులను నిర్జించి ఈ శకులను నిర్జించి సుమారు మగధ మరియు కళింగ ప్రాంతాన్ని సుమారు పది సంవత్సరాల పాటు పరిపాలించినట్టు మనకి స్పష్టమైన ఆధారాలు ఉండడం జరిగిందండి. ఓకే అండి, కళింగ ప్రాంతాలు ఇంపార్టెంట్ అండి. కళింగ శకులను నిర్జించి మగధ మరియు కళింగ ప్రాంతాల్ని పది సంవత్సరాలు పరిపాలించినటువంటి శాతవాహన చక్రవర్తి ఎవరండి? రెండవ శాతకర్ణి అని చెప్పేసి మనం ఆలోచించవచ్చండి. ఓకే అండి, అంత మాత్రమే కాదు, ఎప్పుడైతే ఈ పుష్యమిత్ర శుంగుడు ఉత్తర భారతదేశాన్ని పరిపాలించినటువంటి పుష్యమిత్ర శుంగుడు మరణించాడో, మరణించడంతో ఆ రాజ్యం చాలా బలహీనమైపోయిందండి. బలహీనమైపోతే ఆ విదిశ అంటే ఆ ఉత్తర భారతదేశం వైపు ఈయన ట్రావెల్ చేసి విదిశ విదిశ అనే ప్రాంతాన్ని కూడా ఈయన జయించడం జరిగిందండి. ఏంటండి? విదిశను ఆక్రమించాడండి. ఓకేనండి, అంటే పుష్యమిత్ర శుంగ పరిపాలన అనంతరం విదిశను ఆక్రమించినటువంటి శాతవాహన పాలకుడు ఎవరు అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే మనకి ఎవరండి? రెండవ శాత రెండవ శాతకర్ణిగా చెప్పవచ్చండి. అంటే పుష్యమిత్ర శుంగుని మరణానంతరం విదిశను రెండవ శాతకర్ణి ఆక్రమించడం జరిగింది. అంత మాత్రమే కాదు, ఇంకేం చెప్పుకోవచ్చు? ఎప్పుడైతే విధి విదిశ అంటే ఎక్కడండి? మధ్యప్రదేశ్ ప్రాంతం అంటే కాబట్టి దీన్ని బట్టి మనం ఏం చెప్పుకోవచ్చు? దీన్ని బట్టి రెండవ శాతకర్ణి ఉత్తర భారతదేశానికి తన రాజ్యాన్ని విస్తరించాడు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చండి. ఓకేని, రెండవ శాతకర్ణి శాతవాహన సామ్రాజ్యం ఉత్తర భారతదేశ శాతవాహన సామ్రాజ్యాన్ని ఉత్తర భారతదేశానికి విస్తరింపచేసినటువంటి మొదటి శాతవాహన రాజు ఎవరండి? రెండవ శాతకర్ణి అనొచ్చు. లేదంటే ఇంకొక విధంగా అనొచ్చు దీన్ని ఏమనొచ్చు? రెండవ శాతకర్ణిని ఉత్తర భారతదేశంలో రాజ్య విస్తరణ చేసినటువంటి మొట్టమొదటి దక్షిణ భారతదేశ రాజుగా కూడా మనం పేర్కోవచ్చండి. ఏంటండి? ఉత్తర భారతదేశంలో రాజ్య విస్తరణ చేసినటువంటి మొట్టమొదటి దక్షిణ భారతదేశ రాజు ఎవరండి అంటే రెండవ శాతకర్ణి. దీనికి ఉన్నటువంటి ప్రాముఖ్యమైన ఆధారం ఏంటి అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే గర్గ సంహిత అండి. ఓకే అండి, ఉత్తర భారతదేశంలోకి రాజ్య విస్తరణ చేసిన మొదటి మొట్టమొదటి దక్షిణ భారతదేశ రాజు లేదంటే శాతవాహన రాజు రెండవ శాతకర్ణి నుండి పేర్కొంటున్నటువంటి గ్రంథం ఏంటండి? గర్గ సంహిత. ఓకేండి, గర్గ సం లేదా గర్గ అనొచ్చు, లేదంటే గర్గి అని గార్గి సంహిత అనొచ్చు, నో ప్రాబ్లం అండి. సో ఇది రెండవ శాతకర్ణికి సంబంధించినటువంటి ప్రాముఖ్యమైనటువంటి కొన్ని విషయాలండి. అయితే రెండవ శాతకర్ణికి సంబంధించి దీంతో పాటు మనం ఏం చేసుకోవచ్చు అంటే, ఎప్పుడైతే మొదటి శాతకర్ణి కాలంలో మొదటి శాతకర్ణి కాలంలో మొదటి శాతకర్ణి కాలంలో మొదటి శాతకర్ణికి సమకాలీకులైన రాజులు చాలా బలంగా ఉండేవారండి. అంటే మొదటి శాతకర్ణి చుట్టూ చాలా బలమైన సామ్రాజ్యం ఉండేది. ఉత్తర భారతదేశంలో పుష్యమిత్ర సామ్రాజ్యం అయితేనేమి, ఇటువైపు కళింగ ప్రాంతం అయితేనేమి, ఏ ప్రాంతం అయినప్పుడు చాలా బలంగా ఉండేయండి. అయితే ఈ రెండవ శాతకర్ణి కాలంలో ఏం జరిగిందంటే, శాతవాహనులు ఇంతకు ముందు పేర్కొన్నటువంటి ప్రాంతాలను అన్నింటినీ కూడా అన్నింటినీ కూడా తిరిగి ఆక్రమించుకోవడం మొదలుపెట్టాడండి రెండవ శాతకర్ణి. ఏం చేశారండి? ఇంతకుముందు శాతవాహన చక్రవర్తులు కోల్పోయినటువంటి రాజ్యాలను తిరిగి ఆక్రమించడం ప్రారంభించినటువంటి చక్రవర్తి ఎవరండి? తిరిగి వశపరుచుకున్నారండి ఎవరండి? రెండవ శాతకర్ణి అండి. ఈ రెండవ శాతకర్ణి బిల్షా బిల్షా శాసనంలో పేర్కొనబడ్డాడండి. బిల్షా శాసనంలో పేర్కొనడం జరిగింది. రెండవ శాతకర్ణి ఎక్కడ పేర్కొన్నాడండి? బిల్సా శాసనంలో పేర్కొనబడ్డాడు. ఏ విధంగా పేర్కొనబడ్డాడంటే, ఇంతకుముందు శాతవాహన చక్రవర్తులు ఏవైతే రాజ్యాలను కోల్పోయారో ఆ కోల్పోయిన రాజ్యాలను తిరిగి ఆక్రమించుకున్నటువంటి శాతవాహన చక్రవర్తిగా గుర్తింపబడ్డాడండి. అంత మాత్రమే కాదు, ముఖ్యంగా రెండవ శాతకర్ణి యొక్క నాణాలు ఎక్కడ లభ్యమయ్యాయని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే మాల్వా మాల్వా మహారాష్ట్ర మహారాష్ట్ర మరియు తెలంగాణ ప్రాంతాల్లో తెలంగాణ ప్రాంతాల్లో రెండవ శాతకర్ణికి సంబంధించినటువంటి నాణాలు లభ్యమవడం జరిగింది. రెండవ రెండవ శాతకర్ణికి సంబంధించినటువంటి నాణాలు లభ్యం కాని ప్రదేశం ఏది అడుగుతాడండి. సో లభ్యమైన ప్రదేశాలు ఏంటండి? మాల్వా, మహారాష్ట్ర, తెలంగాణ లాంటి ప్రదేశాల్లో ఈ నాణాలు దొరకడం జరిగిందండి. ముఖ్యంగా ఈ మాల్వా ప్రాంతంలో లభించినటువంటి నాణాలపై ఈయన రానోసిరి సతనిక అనే వాక్యం ఉందండి. రానోసిరి రానోసిరి సతనిక సతనిక అనే వాక్య రాయబడి ఉంది అనే వాక్య రాయబడి ఉందండి. ఓకేని, శాతవాహన చక్రవర్తులైనటువంటి రెండవ చక్ర శాతకర్ణి యొక్క నాణేలు మాల్వా, మహారాష్ట్ర, తెలంగాణ ప్రాంతాల్లో లభ్యమైతే, ముఖ్యంగా మాల్వా ప్రాంతాల్లో లభ్యమైనటువంటి ఇతర నాణెముల మీద రానోసిరి సతనిక అనే వాక్యం ఉందండి. దీన్ని బట్టి ఇతని బిరుదు ఏమని చెప్పొచ్చు అంటే అంటే రాజన్యాశ్రీ శాతకర్ణి అండి. ఏంటండి? రాజన్యాశ్రీ రాజన్యాశ్రీ శాతకర్ణి శాతకర్ణి. ఓకేండి, రెండవ శాతకర్ణి యొక్క బిరుదు ఏంటండి? బిరుదు రాజన్యాశ్రీ శాతకర్ణి అండి. రాజన్యాశ్రీ శాసకర్ణి శాతకర్ణి చెప్పొచ్చండి. రాజన్యాశ్రీ శాతకర్ణి.
ఇవి రెండవ శాతకర్ణికి సంబంధించినటువంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలండి. అయితే ఈ రెండవ శాతకర్ణి యొక్క పతనానంతరం కొంతమంది రాజులు శాతవాహన రాజ్యానికి రావటం జరిగిందండి. అయితే ఈ రాజులు ఎవరు కూడా ఒక బలమైనటువంటి ప్రభావాన్ని చూపించలేకపోయారు, లేదంటే ఒక అద్భుతమైన పరిపాలనని అందించలేకపోయారు. ఏదో తాత్కాలికంగా ఏదో పరిపాలన వచ్చారు కానీ అంత పేరు ప్రఖ్యాతులు సంపాదించడం జరగలేదండి. అటువంటి రాజులు ఎవరు అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే రెండో శాతకర్ణి తర్వాత రాజ్యంలోకి వచ్చినటువంటి శాతకర్ణి రా శాతవాహన రాజు ఎవరంటే లంబోదరుడు అండి. లంబోదరుడు, లంబోదరుడు. ఓకే అండి, లంబోదరుడు. ఈ లంబోదరుడు తర్వాత రాజ్యానికి వస్తున్నది అభీలకుడు అండి. ఎవరండి? అభీలకుడు, అభీలకుడు, అభీలకుడు. ఓకే అండి. ఈ అభీలకుడు తర్వాత శాతవాహన సామ్రాజ్యానికి వచ్చింది ఎవరంటే మేఘస్వాతి అండి. ఎవరండి? మేఘస్వాతి అండి. ఈ మేఘస్వాతి తర్వాత శాతవాహన సామ్రాజ్యానికి వచ్చినటువంటి వ్యక్తి ఎవరంటే స్వాతి అండి. స్వాతి, మేఘస్వాతి తర్వాత స్వాతి అండి. ఈ స్వాతి తర్వాత ఈ స్వాతి తర్వాత వచ్చినటువంటి నెక్స్ట్ రాజు ఎవరంటే స్కందస్వాతి అండి. ఎవరండి? స్కందస్వాతి, స్కంద స్వాతి. ఈ స్కందస్వాతి తర్వాత నెక్స్ట్ వచ్చినటువంటి వ్యక్తి మృగేంద్ర స్వాతి అండి. ఎవరండి? మృగేంద్ర స్వాతి, మృగేంద్ర మృగేంద్ర స్వాతి అండి. మృగేంద్ర స్వాతి అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చండి. అయితే ఈ మృగేంద్ర స్వాతి అనే లేదంటే ఈ రాజులందరూ కూడా కూడా తన పరిపాలనలో అంత యొక్క విప్లవ భావాన్ని తీసుకురాలేకపోయారండి. అంటే అంత పేరు ప్రఖ్యాత సంపాదించలేకపోయారు. సో ఇక్కడ రెండవ శాతకర్ణి ఎన్నో రాజు అని చెప్పుకున్నామండి మనం. రెండవ శాతకర్ణి గురించి మనం ఆలోచన చేసినప్పుడు శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి ఎన్నో రాజు అండి? ఆరువ రాజు అని చెప్పుకున్నామండి. ఆరువ రాజు. ఈయనేమవుతాడండి? ఏడువ రాజు. ఈయనేమవుతాడండి? ఎనిమిదవ రాజు. ఈయనెవరండి? తొమ్మిదవ రాజు. స్వాతి పదివ రాజు అండి. స్కందస్వాతి పదకొండవ రాజు అండి. తర్వాత ముగేంద్ర స్వాతి శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి పన్నెండవ రాజు అండి. ఓకే అండి. సో వీళ్ళందరూ చాలా తక్కువ కాలం పరిపాలించడం జరిగింది. వీళ్ళందరూ కూడా చాలా తక్కువ కాలం పరిపాలించడం జరిగింది. వీళ్ళ పరిపాలన అనంతరం శాతవాహన సామ్రాజ్యానికి వచ్చినటువంటి నెక్స్ట్ ఒక ప్రాముఖ్యమైన రాజు ఎవరు అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే కుంతల శాతకర్ణి అండి. ఎవరండి? కుంతల శాతకర్ణి. నెక్స్ట్ ఎవరండి? కుంతల శాతకర్ణి నెక్స్ట్ రాజ్యానికి రావటం జరిగిందండి.